హాయ్ అండి, welcome to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఈ వీడియోలో సప్త శనివార వ్రత విధానం అంటే ఏడు శనివారాల వ్రతం ఎలా చేసుకోవాలో మీకు తెలియజేస్తున్నానండి. మీరు కూడా ఇంట్లోనే సులభంగా చేయాలనుకుంటే ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. ఈ వ్రతాన్ని మీరు ఏ శనివారం నుంచైనా ప్రారంభించవచ్చండి. కొంతమంది తిథులు వర్జాలు కూడా చూసుకుంటారు, అలా అయినా ప్రారంభించవచ్చు. లేదు అనుకుంటే మీకు వీలు కుదిరిన ఏ శనివారం నుంచైనా ప్రారంభించవచ్చండి. మీరు కోరుకున్న కోరికను మనసులో ఉంచుకొని పవిత్రమైన ముడుపు సిద్ధం చేసుకొని స్వామివారి వద్ద పెట్టుకోవాలండి. అది మళ్ళీ ఏడు శనివారాలు పూర్తయ్యాక స్వామివారి వద్దకు వెళ్ళి మనం మొక్కులు తీర్చుకోవచ్చు. ఈ పూజలో మనం మొదటగా వినాయకుడిని పూజించాలండి. వినాయకుడి రూపంలో ఉన్న విశ్వక్సేనుణ్ణి పూజిస్తాము. అలా చేయడం ద్వారా విఘ్నాలన్నీ తొలగిపోతాయండి. తర్వాత మనం నైవేద్యం సిద్ధం చేసుకుందామండి.
ఇప్పుడు మనం నువ్వులుండలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికి ఒక చిన్న మోకుల్లో ఏడు ఉండలకి సరిపడా కొంచెం నువ్వులు వేసుకొని మీడియం ఫ్లేమ్లో లైట్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకొని చల్లరాక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అప్పుడు దానికి సరిపడా కొంచెం బెల్లం వేసుకొని, కొంచెం బెల్లం ఎక్కువ వేసినా బాగానే ఉంటుందండి, మీరు చూసుకొని దానికి బట్టి వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని చిన్న ఉండల్లాగా ఏడు ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్వామివారి చిత్రపటం దగ్గర అలంకరించుకుందామండి. అది అయ్యాక మనం ఏడు చల్మిడి ఉండలు సిద్ధం చేసుకోవాలి కదా, దీపం పెట్టుకోవాలి కదా. సో దానికి బియ్య పిండిలో కొంచెం నెయ్యి, కొంచెం పసుపు, కొంచెం బెల్లం ఇవన్నీ మనం ఒక ముద్దలా చేసుకొని స్వామివారి దీపాలు అనేది పెట్టుకోవాలండి. జనరల్గా ఈ ఏడు శనివారాల పూజ అనేది స్త్రీలు ఒక్కళ్ళే చేసుకోవచ్చండి. లేదు అంటే మీ హస్బెండ్కి వీలుగా కుదిరినప్పుడు సో వాళ్ళు కూడా కలిసి చేసుకుంటే ఇంకా మంచిదండి. సో నేనైతే మా హస్బెండ్కి last six weeks office work వల్ల వీలు పడలేదు. సో లాస్ట్ శనివారం అయినా ఖచ్చితంగా మా హస్బెండ్తో చేసుకోవాలని నేను మొక్కుకున్నాను. సో అందుకని లాస్ట్ శనివారం ఇంకా ఆయనకి ఆఫీస్ ఉంది, ఆయన ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి కొంచెం పూజ అంతా సిద్ధం చేసుకొని మేమైతే పూజ చేసుకున్నాము. ఈ పూజలో అండి మనము పద్మావతి దేవిని, లక్ష్మీదేవిని, వెంకటేశ్వర స్వామితో పాటు పూజిస్తామండి. లాస్ట్లో ఇంకా వ్రతకథలు అవన్నీ ఉంటాయి కదండి, వ్రతకథలు అన్నీ పెట్టేశాక సాయంత్రం వరకు ఉపవాసం ఉంటామండి. అది ఉన్నాక పూజ అనంతరం మనం నార్మల్ మనం శాకాహారం మాత్రమే తీసుకోవాలండి. ఈరోజు మాంసాహారం వంటివి తీసుకోకూడదు. ఇలాగ మిస్ అవ్వకుండా ప్రతి శనివారం అంటే ఏడు శనివారాలు కంటిన్యూస్గా చేసుకొని వడ్డీ శనివారం ఎనిమిదో శనివారం కూడా చేస్తామండి. అప్పుడు ఎనిమిది ఏడు శనివారాలు అయ్యాక మీ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి కానీ లేదు అంటే తిరుపతి కానీ వెళ్ళి మొక్కులు తీర్చుకుంటారండి. నేనైతే లక్కీగా మాకు నెక్స్ట్ వీక్ అంగప్రదక్షిణ టికెట్స్ దొరికాయండి తిరుపతిలో. సో మేము నెక్స్ట్ సాటర్డే అంగప్రదక్షిణలో ఉంటాము. అంతా దేవుడి దయ. స్వామివారు తలుచుకోకపోతే మనం తిరుపతి వెళ్ళడానికి అనుమతి ఉండదు కదండి. సో ఆ విధంగా మాకైతే చాలా సంతోషంగా ఉంది మాకు దొరికినందుకు.
మీరు కూడా ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి మీ జీవితంలో కూడా సుఖ సంతోషాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో కింద డిస్క్రిప్షన్లో పూర్తి వివరాలన్నీ ఉన్నాయండి, తప్పకుండా చూడండి. అండ్ అలాగే వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండి.
ఓం నమో వెంకటేశాయ.